శ్రీ లక్ష్మీ నృసింహ భగవానికి జై. శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారి పంచామృత అభిషేకం.
సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాది భవే భవోద్భవాయ నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవతాయ నమః. క్షీరేణ స్నాపయామి. క్షీరానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అతః దధినా స్నానం. స్వామివారికి పెరుగుతో కూడా అభిషేకం జరుగుతుందండి. ఈ పెరుగు కూడా మనకి ఎప్పుడైతే పెరుగుతో చేస్తామో అనారోగ్య సమస్యలు ఏమున్నా తొలగిపోతే కనుక తద్వారా స్వామివారికి పెరుగుతో అభిషేకం చేస్తూ ఉంటారు. చాలా కాబట్టి నమస్కారం చేసుకోండి. దధిక్రావణోకార్యం విష్ణోరశ్వవాజనః సురభినోముఖాకల్పన ఆయోగం శ్రీదార్షదు. ఓం వామదేవాయ నమో, జ్యేష్ఠాయ నమః, శ్రేష్ఠాయ నమో, రుద్రాయ నమః, కాలాయ నమః, కవిగ్రహణాయ నమః, విగ్రహాయ నమో, బలాయ నమో, ప్రమదాయ నమః, సర్వభూత నమో, మనోన్మనాయ నమః. లక్ష్మీనరసింహస్వామి దేవతాయ నమః. దధినా స్నపయామి. దధినానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అత ఆజ్యేన స్నానం. స్వామివారికి కూడా ఆజ్యంతో అభిషేకం జరుగుతుందండి. నమస్కారం చేసుకోండి. ఓం శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో శ్రీదాత్మనాకృతిద్రేణ పవిత్రేణ సో సూర్య శరస్వభిః ఆజ్యేన స్నపయామి. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. లక్ష్మీనరసింహస్వామి దేవతాయ నమః. ఆజ్యేన స్నపయామి. అతః మధునా స్నానం. మధు అంటే ఏంటంటే తేనె అండి, మధురము తేనె. అంటే ఎప్పుడైతే తేనె ఇంత స్వచ్ఛమైనటువంటి తేనెతో అభిషేకం ఎప్పుడైతే చేస్తామో స్వామివారికి అన్యోన్యత అనేది పెరుగుతుంది. దంపతుల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతూ ఉంటుంది, మనస్పర్ధ రాకుండా ఉంటుంది. కాబట్టి మంచి నమస్కారం చేసుకోండి. ఓం మధువాదారుదాయ దేవదక్షరంతి సింధవః మాద్వేర్న సందోషదే మధురక్తముదోషసి మధుమత్పార్థివ గుమ్రజః మధుధ్యోరస్తున పిత మధుమాన్నో వనస్పతిర్మధుమాగం అస్తు సూర్యః మాద్వేర్గావోపవంతురః. తత్పురుషాయ మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవతాయ నమః. మధునా స్నపయామి. మధునానంతరశుద్ధ ఆచమనీయం సమర్పయామి. శర్కరేణ స్నానం. ఎప్పుడైతే పంచదారతో అభిషేకం చేస్తామో స్వామివారికి కానీ పరమశివునికి కానీ కళ్యాణం ఎవరికైతే ఆలస్యం అవుతూ ఉంటుంది, ఇబ్బంది పడుతూ ఉంటారో వాళ్ళకి ఎప్పుడైతే పరమశివుడికి కానీ ప్రతి ఒక్క స్వామి వారికైనా కూడా చక్కెరతో అభిషేకం చేసినట్లయితే వాళ్ళ ద్వారా ఆ కళ్యాణ యోగ్యత అనేది అతి త్వరగా శీఘ్రంగా జరుగుతూ ఉంటుంది. అందువల్ల నమస్కారం చేసుకోండి. ఓం స్వాదుపవస్య దివ్యాయ జన్మనే స్వాదురింద్రా స్వవేత నామ్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయ మధుమాగుమదాభ్యः ఈశాన సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదాశివోం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవతాయ నమః. శర్కరేణ స్నపయామి. శర్కరానంతరశుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఫలోదకం.
కొబ్బరి నీళ్ళు ఉన్నాయి చూడండి. కొబ్బరి నీళ్ళు పోసండి.
యాః ఫలనైర్యా ఫలపుష్పాయా పుష్పిణీః బృహస్పతి ప్రసూదాస్తానో ముంచంతగుం హసః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవతాయై నమో నమః. ఫలోదకేన స్నపయామి. ఫలోదకేనాంతరశుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఓం నారసింహాయ నమః. ఓం లక్ష్మీయోరారుణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదయే దేవీ సహస్రస్రः సహస్రమానసేభ్యः ఊర్ధ్వం జిగాతు భేషజం షణ్ణో అస్తరే. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం ఆపాతాళనభస్థలాంతభువన బ్రహ్మాండమావిస్ఫురతు జ్యోతిస్ఫాటికలింగమౌలి విలసత్పూర్ణేందువాందామృతైః అస్తోకాప్లుతమేకమీశమనిశం రుద్రానువాకాంజపన్నో ధ్రువపదం విప్రోభిషించే శివం బ్రహ్మాండ వ్యాప్తదేహ పశుహిమరుచాభాసమానాభుజంగైः కంఠే కాలాకవర్ధ కలితశశికలాచండకోదండాస్తాः ద్రక్షా శ్రీరుద్రాక్షమాలా సులలితవపుషా శాంభవామూర్తిభేదాः రుద్రా శ్రీరుద్రసూక్త ప్రకటిత విభవాన ప్రయచ్చంతు సౌఖ్యం. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుణయ.
శ్రీ లక్ష్మీ నృసింహ భగవాన్ కీ జై. శ్రీ సీతారామచంద్ర భగవాన్ కీ జై.